హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడుండే ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎవరి నోట చూసినా కూడా షుగర్ లేదంటే ఓవర్ వెయిట్ ఇలా ఎన్నో సమస్యలతో బాధపడుతున్నారు కదా. అలాంటి వాటికి చెక్ పెట్టే జొన్న రొట్టెను చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇలా చేసుకున్నారంటే జొన్న రొట్టె అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. నార్మల్గా రొట్టె అంటే గట్టిగా ఉంటుంది, మనం తినలేమనుకుంటారు కదా. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చపాతీ కంటే సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ రొట్టెకి అలవాటు పడ్డారంటే ఇంకా చపాతీని కూడా మర్చిపోతారండి, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా లేట్ చేయకుండా ఈ రొట్టెను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను పదండి. ఫస్ట్ మిక్సీ జార్లోకి ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 2-3 పచ్చిమిరపకాయలని కూడా ఇలా తుంచుకొని వేసుకోండి. ఇప్పుడు రెండింటిని కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు ఉల్లిపాయ మరీ మెత్తగా అయిపోకుండా ఇలా కొద్దిగా కచ్చాబిచ్చాగా ఉండేలాగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పిండి కలుపుకోవడానికి వెడల్పుగా ఉండే ఒక ప్లేట్ తీసుకోండి. అందులోకి ఫస్ట్ ఒక హాఫ్ ముక్క కీరదోసకాయ తీసుకొని దానిని శుభ్రంగా కడిగేసుకొని తురిమేసుకోవాలి. ఒకవేళ కీరదోసకాయ లేదంటే కనుక సొరకాయ కూడా వేసుకోవచ్చండి. ఇలా కీరదోసకాయ కానీ సొరకాయ కానీ వేసుకోవటం వల్ల రొట్టె సాఫ్ట్గా ఉంటుందన్నమాట. కీరదోసకాయ మొత్తాన్ని ఇలా తురిమేసుకున్న తర్వాత ఇప్పుడు పిండి జల్లెడ పట్టుకోవడానికి ఒక జల్లెడలోకి 2 కప్పుల జొన్న పిండి తీసుకోండి. పిండిని ఇలా జల్లెడ పట్టుకున్నామంటే ఒకవేళ పురుగు కానీ లేదంటే పిండిలో ఏమైనా ఉండలు కట్టింటే కనుక వాటిని పక్కకు తీసేసుకోవచ్చండి. సో ఖచ్చితంగా పిండిని జల్లెడ పట్టుకోండి. ఇప్పుడు ఈ పిండిలోనే మనం ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ పేస్ట్ ఉంది కదా, దాన్ని అయితే వేసేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్రని కూడా ఇలా చేతిలోకి తీసుకొని నలుపుకొని వేసుకోండి. ఇంకా వీటితో పాటు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, ఇంకా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోండి. ఇలా రొట్టెలో సన్నగా కట్ చేసుకొని వేసుకోవటం వల్ల రొట్టెతో పాటు వాటిని కూడా తినేస్తారనమాట. ఇంకా ఇక్కడ మీ దగ్గర ఉంటే కనుక మెంతికూర, పాలకూర వీటిని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చండి. ఇప్పుడు అందులోనే ఒక అర స్పూన్ ఉప్పు కూడా వేసుకొని అన్నీ పిండిలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. ఫస్ట్ అయితే ఉల్లిపాయలో ఉండే తేమతోనే పిండి కలుపుకోవాలండి. ఆ తర్వాత కన్సిస్టెన్సీ చెక్ చేసుకుంటూ నీళ్ళు వేసుకొని కలుపుకోవాలన్నమాట. నీళ్ళు అయితే ఎక్కువగా పట్టవన్నమాట. సో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని అయితే ముద్దలాగా కలిపేసుకోవాలి. ఫైనల్గా పిండి మొత్తం కలుపుకున్న తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి, మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని మరీ లూజ్గా ఉండకూడదు అనమాట. ఇలా పిండి కొద్దిగా లూజ్గా ఉంటే రొట్టె ఒత్తుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత ఒక్క 5 నిమిషాల పాటు పిండిని అయితే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు రొట్టె చేసుకోవడం కోసం కలుపుకున్న పిండిలో నుంచి ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని దానిని రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. అలాగే రొట్టె చేసుకోవడానికి బటర్ పేపర్ తీసుకొని దానిపైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసి తర్వాత మనం బాల్ లాగా చేసి పెట్టుకునే పిండిని ఇలా బటర్ పేపర్ పైన పెట్టేసి రొట్టెలాగా చేత్తో ఒత్తుకోవాలి. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ లేదంటే కనుక అరిటాకు పైన కానీ లేదంటే ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకుని దానిని తడిపి ఆ తర్వాత గట్టిగా పిండేసి దానిపైన రొట్టె చేసుకోండి. ప్లాస్టిక్ కవర్ పైన మాత్రం చేసుకోకండి. ప్లాస్టిక్ కవర్ పైన చేసుకున్నారంటే మనం కవర్ని డైరెక్ట్గా ప్యాన్ పైన వేసినప్పుడు ప్లాస్టిక్ అనేది కరుగుతుందనమాట. సో ప్లాస్టిక్ని అవాయిడ్ చేసేసి ఇలా బటర్ పేపర్ పైన కానీ లేదంటే క్లాత్ పైన కానీ చేసుకోండి. మనం పిండిని బటర్ పేపర్ పైన పెట్టి ఒత్తుతూ ఉన్న టైంలో చేతికి మధ్య మధ్యలో లైట్గా ఆయిల్ అప్లై చేసుకుంటూ ఒత్తుకున్నారంటే మనకి ఎంత పల్చగా రొట్టె కావాలంటే అంత పల్చగా వస్తుందండి. చూస్తున్నారు కదా, ఇలా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన పెనం పెట్టుకొని పెనం వేడెక్కిన తర్వాత దానిపైన కొద్దిగా ఆయిల్ వేసి ఆ తర్వాత మనం చేసి పెట్టుకున్న రొట్టెని అయితే ఇలా బటర్ పేపర్తో సహా పెనం పైన వేసుకోవాలి. తర్వాత పైనుండే బటర్ పేపర్ని ఇలా నెమ్మదిగా తీసేయాలండి, ఈజీగానే వచ్చేస్తుంది. ఫస్ట్ రొట్టెను కొద్దిగా చేత్తో తడిమి ఆ తర్వాత బటర్ పేపర్ తీసేసారంటే ఈజీగా వస్తుందన్నమాట. ఇప్పుడు పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసి ఈవెన్గా అప్లై చేసేయండి. ఇక్కడ ఆయిల్ ప్లేస్లో కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకొని కాల్చుకుంటే ఇంకా టేస్టీగా ఉంటాయి. ఇలా ఒక 2 నిమిషాల పాటు రొట్టె ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకు టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకున్నారంటే రొట్టె అయితే రెడీ అయిపోతుందండి. చూస్తున్నారు కదా ఎంత సింపులో చేసుకోవటం. ఇలా కాలిపోయిన రొట్టెను వేడివేడిగా సర్వ్ చేసుకొని తినడమే, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు సేమ్ ప్రాసెస్లో మిగిలిన పిండితో కూడా రొట్టెలు చేసుకోవడమేనండి. చేసుకోవటం అయితే చాలా సింపుల్ అండి. గట్టిగా కొట్టే పని లేదు, అలాగని చేతులు కూడా నొప్పెట్టవన్నమాట. చాలా సింపుల్గా అయిపోతాయి. ట్రై చేయండి. షుగర్ ఉండే వాళ్ళైనా లేదంటే బరువు తగ్గాలనుకునే వాళ్ళైనా మధ్యాహ్నం లంచ్ టైంలో అన్నం స్కిప్ చేసేసి ఇలా 2 రొట్టెలు తిన్నారంటే కడుపు నిండిపోతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. I hope మీకు అందరికీ అర్థమయ్యేలాగా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. ఈ వీడియో చూశాక తప్పకుండా ట్రై చేస్తారు కదూ. ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.